సార్ నమస్కారం. చాలామంది ఇల్లు కట్టుకునే వాళ్ళు వాటర్ లైన్ ఫిట్టింగ్ దగ్గరకు వచ్చేసరికి ఒక డౌట్ అయితే అందరికీ వస్తుంది, డైవర్టర్ పెట్టుకుంటే బాగుంటుందా లేకుంటే వాల్ మిక్సర్ పెట్టుకుంటే బాగుంటుందా అని ప్రతి కస్టమర్ వచ్చేసి ఆ డౌట్ను అడుగుతున్నారు. సరే, మనం ఈ రోజు అయితే చూద్దాం, అంటే దాని బెనిఫిట్స్ ఏంది, దీని బెనిఫిట్స్ ఏంది, రెండింటిని ఏది పెట్టుకుంటే బాగుంటుంది. ఫస్ట్ వాల్ మిక్సర్ డైవర్టర్ అంటే ఏం పని చేస్తే అది మనం తెలుసుకోవాలి ఫస్ట్ అయితే. ఇవి రెండింటికి వర్క్ సేమేనండి. ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక సైడ్ నుంచి హాట్ వాటర్ వస్తుంది, ఒక్కొక్క సైడ్ నుంచి ట్యాంక్ వాటర్, నార్మల్ వాటర్ వస్తాయి. ఈ రెండింటిని ఇది మిక్స్ చేసి ఎంత టెంపరేచర్లో నీకు వాటర్ కావాలి, కింద ట్యాప్లో కావాలన్నా షవర్లో కావాలన్నా ఆ సెట్టింగ్ చేసేదే ఈ డైవర్టర్ వాల్ మిక్సర్. ఇప్పుడు హాట్ వాటర్ని కూల్ వాటర్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకు హాట్ వాటర్ ఎంత కావాలి, కూల్ వాటర్ ఎంత కావాలి, ఇవి రెండు అడ్జస్ట్ చేసుకొని మనకు ట్యాప్లో కావాలన్నా షవర్లో కావాలన్నా అడ్జస్ట్ చేయడం ఈ ప్రాసెస్నే మనం వాల్ మిక్సర్ అన్న డైవర్టర్ అన్న ఈ రెండు కూడా చేసేటి సేమ్ పని ఇదే. ఫస్ట్ వచ్చేసి డైవర్టర్. డైవర్టర్ వచ్చేసి మీకు మంచి కంపెనీలు అంటే చాలా ఉన్నాయి. మన తెలంగాణ స్టేట్లో మాత్రం ఎక్కువగా నడిచేది మనకు జాగువారే. జాగువార్ తర్వాత వచ్చేసి సిరా డైవర్టర్లు ఉంటాయి, గ్రావిటీ డైవర్టర్లు కూడా ఉంటాయి, స్పర్శ్ పల్ డైవర్టర్లు ఉంటాయి. ఈ నాలుగు డైవర్టర్లు అయితే క్వాలిటీ బాగానే ఉంటాయి. ఇవి పెట్టుకున్నా సరే మీకు ప్రాబ్లం ఏం, ఒకవేళ ప్రాబ్లం అంటే ఎక్కడ వస్తుందంటే మెయిన్గా మనకు water, salt water, hard water ఉన్నప్పుడే మనకు ప్రాబ్లం అన్నది స్టార్ట్ అవుతుంది. సెకండ్, ఏదైనా సరే డస్ట్, మీకు డస్ట్ పార్టికల్స్ కానీ ఏదైనా మీకు బోర్లో నుంచి వెళ్ళి డైవర్టర్లోకి వచ్చి ప్రాబ్లం అక్కడనే మీకు స్పెండిల్లో కానీ క్యాటరేజ్లో కానీ డస్ట్ వచ్చి ఫామ్ అవ్వడం వల్లనే మీరు మూవ్మెంట్ చేసేటప్పుడు అక్కడ బ్రేకేజ్ అయ్యి కానీ ఏదైనా, ఇది వాస్తవంగానైతే ఇది మీకు కన్సీల్డ్ ఉండిపోతుంది, గోడ లోపల ఉంటుంది. ప్రాబ్లం వచ్చినా మీరు ఏ కంపెనీ అయితే పెట్టుకున్నారో ఆ కంపెనీ వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తారు. లేదంటే మన లోకల్లో ప్లంబర్లకు కూడా చెప్తే వాళ్ళ క్యాటరేజ్ తీసేసి కొత్త క్యాటరేజ్ చేసి వేస్తారు. ఇందులో ఒక బెనిఫిట్ ఏంటంటే మీకు బయట ఎక్కువగా కనబడదు. ఒక హ్యాండిల్ అయితే ఒక స్పౌట్ అంటే ఒక ట్యాబ్ ఒక హ్యాండిల్ అయితే మాత్రమే రెండే కనబడతాయి, మీకు ఎక్కువ ఏం కనబడవు. ఈ వాల్ మిక్సర్కి వచ్చేసరికి వాల్ మిక్సర్ అయితే లోపల ఒక ట్రయాంగిల్ షేప్లో ఒక సెట్ వస్తుంది, అది పెట్టేస్తారు. ఈ లోపల మనకి రిస్క్ ఏమి ఉండదు. బయట వచ్చేసి వాల్ మిక్సర్ ఇలా ఉంటుంది, ఒక ఒక వన్ సైడ్ ఏమో hot water, cool water, middle ఏమో స్పౌట్ అంటే కింది ట్యాబ్ అన్న చాలా అవుతుంది, లేదంటే మీరు షవర్ అన్న పెట్టుకోవచ్చు. దీనికి హార్డ్ వాటర్ రాని, సాఫ్ట్ వాటర్ ఉండని, ఏ వాటర్ అయినా ఉండని, జీరో మెయింటెనెన్స్, దీనికి ప్రాబ్లం ఏది రాదు వాస్తవంగా. ఏదైనా లీకేజ్ కానీ ఏదైనా వచ్చినా సరే మీకు ఆల్రెడీ త్రీ ఇయర్స్ కానీ, మీరు ఒకవేళ స్పర్శ్ పల్లో తీసుకుంటే దానికి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఒకవేళ ప్రిన్స్లో సిపిలో తీసుకుంటే, మంచి కంపెనీలో తీసుకుంటే మీకు ఎలాగో seven to eight years warranty ఉంటుంది. ఆ స్పెండిల్ కానీ ఏదైనా వెళ్ళిపోతుంది అంతే, దానికి తప్ప ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ మీరు పీటీఎంటీ తక్కువలో పెట్టుకున్నా తీసేసి కొత్తది కూడా వేసుకోవచ్చు. మీకు నార్మల్గానైతే ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లో మంచి quality three years warranty wall mixer మీకు దొరికిపోతాయి. డైవర్టర్ వచ్చేసి మీకు అప్రాక్సిమేట్లీ సిక్స్ థౌసండ్ వరకు ఎక్స్పెన్స్ అవుతుందండి.
Diverter zero seven nine diverter అని అది ఎక్కువగా మన దగ్గర నడిచే మోడల్ అది. దాని ఎంఆర్పి వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. ట్యాబ్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ఇంకోటి దాని అప్పర్ పార్ట్ వచ్చేసి eighteen fifty rupees nineteen fifty rupees ఉంటుందండి. ఆ డిస్కౌంట్ పోగా టోటల్లీ మనకు ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లేకుంటే సిక్స్ థౌసండ్ వరకు డైవర్టర్ మనకు ఆ కాస్ట్లీ పడుతుంది. వాల్ మిక్సర్ వచ్చేసి లోపల వాల్ మిక్సర్ సెట్ వచ్చేసి three three fifty to four hundred ఉంటుంది, మంచి బ్రాండెడ్ది. వాల్ మిక్సర్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ మధ్యలో ఉంటుందండి. ఈ రెండింటికైతే ఈ తేడా ఉంటుందండి. రెండు కూడా వర్క్ చేసే సిస్టమ్ అంతా ఒకటేనండి. జస్ట్ వాల్ మిక్సర్ ఏంటంటే మీకు బయట కనబడుతుంది ఆ వాల్ మిక్సర్, ఆ బెండ్ కానీ, ఆ రెండు వాల్ మిక్సింగ్ చేసే ట్యాప్స్ కానీ, hot water, cool water, shower, ఇవన్నీ బయట బటన్స్ మనకు బయట కనబడతాయి. డైవర్టర్కి ఏంటంటే లోపల కన్సీల్లో డైవర్టర్ ఉండిపోతుంది బాడీ, బయట నుంచి మనకు కనబడేది ఒకటే హ్యాండిల్, దాన్నే మనం left side, right side, top and bottom చేసుకుంటాం అంతే. మీకు ఏది నచ్చినా పెట్టుకోవచ్చు అండి, అట్లేం లేదు. మీరు సిపిలో కూడా తీసుకోవచ్చు, అంటే స్టీల్లో కూడా వాల్ మిక్సర్ తీసుకోవచ్చు. దానికి ప్రాబ్లం వచ్చినా సరే రెండింటికి డైవర్టర్కు సర్వీస్ చేసుకోవచ్చు, దానికి సర్వీస్ చేసుకోవచ్చు. ఓకేనా అండి, thank you.